janthikalu ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా Teastyగా ఉంటాయి.
వాటరు ఈ గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాసు వేసుకోవాలి. వాటరు ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బబుల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాలుగు చిన్న స్పూన్లు సాల్ట్, నాలుగు చిన్న స్పూన్లు కారం, వాము వేసుకోవాలి. సాల్ట్, కారం, వాము వేసుకుని బాగా కలుపుకొని వరిపిండి వేసుకుని కలుపుకోవాలి. పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైతే పొడిపిండి వేసుకుని కలుపుకోవాలి. వాటర్ తక్కువైతే చల్లటి వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పిండి వేసుకోవాలి, వాటర్ వేసుకోవాలి. చల్లారాక పిండి కలపకూడదు, చల్లారాక చల్లటి వాటర్ కూడా వేయకూడదు. ఇలా గట్టిగా కలుపుకోవాలి. పిండిని చక్రాల గిద్దల్లో వేసుకోవాలి. వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా Teastyగా ఉంటాయి.